అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఆ విషయాలను తల్లిదండ్రులతోటి, బంధుమిత్రులతోటి పంచుకోవడం జరుగుతుంది. మీ సమస్యలన్నీ కూడా ఈరోజు పరిష్కారం అయిపోతాయి. ఈరోజు మీ ఇంటిలోని విషయాలను బయట వ్యక్తులతో చర్చించకూడదు. నియమ నిబంధనలను పాటిస్తారు. పనులలో ప్రశంసలు అందుకుంటారు. మీపై విశ్వాసం పెరిగే అవకాశాలున్నాయి. ఉద్యోగం చేసే ప్రదేశంలో మన్ననలు అందుకుంటారు. మనసు ఆరోగ్యంగా ఉంటుంది. ఈరోజు యోగా వ్యాయామం చేయటం ద్వారా ఆరోగ్యం మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. నిర్లక్ష్యం చేయకూడదు. అడ్డంకులు తొలగించబడతాయి. వాహనాన్ని ఉపయోగించటంలో మీరు ఈరోజు జాగ్రత్త వహించాలి. సమీపంలో ప్రజలు ఎదురుగా ఉండవచ్చును. ఈరోజు మరి కుటుంబంతో సందర్శించటానికి ఒక ప్రణాళిక కూడా ఉంటుంది. ఆదాయ విషయంలో జాగ్రత్త అవసరము. కొత్త ప్రయోజనకరమైన పరిచయాలు సంభవించవచ్చును. వ్యాపారంలో మెలకువ ప్రారంభమవుతుంది. మంచి లాభాలు కూడా పొందే ప్రయత్నాలు జరుగుతాయి. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం కూడా లభిస్తుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కొత్త కార్యక్రమాలు ప్రారంభించి నిర్దేశించిన గడువులోగా పూర్తి చేస్తారు. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు నిర్వహిస్తారు. చిన్ననాటి మిత్రులతో కలిసి ఆశ్చర్యపరుస్తారు. పరిస్థితులు అనుకూలించి ముందుకు సాగుతారు. సేవా ధార్మిక కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతారు. వ్యాపార వాణిజ్యవేత్తలు అనుకున్న లాభాలు దక్కించుకుంటారు. ఉద్యోగస్తులకు ఒక సంతోషకర సమాచారం అందవచ్చును. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు విదేశీ పర్యటనలకు సన్నాహాలు చేసుకుంటారు. విద్యార్థులు వచ్చిన ఫలితాలు ఉత్సాహాన్నిస్తాయి. మహిళలకు విశేష గౌరవ మర్యాదలు అందుతాయి. ఇక బంగారు రంగు దుస్తులను దానం చేసి సూర్యాష్టకం పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. లేదా లలితనామ స్తోత్ర పరిహారం చేయడం ద్వారా కూడా మీకు మేలు కలుగుతుంది. శ్రీ లలిత దేవిని పూజించడం ద్వారా దోష నివారణ జరుగుతుంది. ఇతరుల పనిపై దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా వస్తాయి. మరి ఆరోగ్య విషయంలో అసలు మీరు నిర్లక్ష్యం అనేది చేయకూడదు. జాగ్రత్తలు చాలా అవసరమవుతాయి. ఇక శ్రద్ధ, మీరు ఎక్కువగా పరిశుభ్రత మీద శ్రద్ధ వహించాలి. ఆదాయం ఆశించినంత కాకుండా మరి మీకు తగినంతగా ఉండడానికి, ఎక్కువగా ఉండడానికి ఆశిస్తారు. కాంట్రాక్టర్ల యత్నాల అవాంతరాలు ఉన్నా కూడా తొలగించబడతాయి. వ్యాపార వాణిజ్యవేత్తల సంస్థల నిర్వహణలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు బాధ్యతలు మరింత పెరుగుతాయి. పారిశ్రామికవేత్తలు, రాజకీయ వర్గాలకు అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. విద్యార్థులకు కొన్ని అవకాశాలు దక్కించుకునే ప్రయత్నాలు లభిస్తాయి. మహిళల కుటుంబ సభ్యులతో లేనిపోని కలహాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు దోష నివారణ కొరకు ఆంజనేయ స్వామికి అర్చనలు చేయాలి. హనుమాన్ రక్ష యంత్రం మెడలో ధరించడం ద్వారా మేలు కలుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. ఆశించిన రీతిలో వస్తుంది. సోదరులతోటి సత్సంబంధాలు నెలకొంటాయి.
ఈ రోజు మీరు ఉద్యోగస్తుల విధి నిర్వహణలో ఉన్న ఆటంకాలు తొలగించుకుంటారు. రాజకీయ పారిశ్రామికవేత్తలకు ఉన్న ఇబ్బందులు కూడా తొలగి ఊరట లభిస్తుంది. ఇక ఈరోజు మీరు లక్కీ సంఖ్య 77, లక్కీ కలర్ అయితే మరి గోధుమ. పరిహారములో ఈరోజు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనము చేయండి, కుంకుమ అర్చన చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.